అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది. చెయ్యి సూర్య నమస్కారం ధృవి.
ఇట్లా వన్ టూ త్రీ.
ధృవి. ఇంకా సూర్యుడే రావట్లేదు బయటికి.
వన్స్ అగైన్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉదయాన్నే లేచి ముగ్గులు వేసేసుకొని ధ్రువకి అండ్ మా వారికి నలుగు పెట్టేసి అభ్యంగనం చేయించాను. అండ్ ఈ ఇయర్ చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మా మ్యారేజ్ అయిన సెవెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం మా వారు నాతో పాటు ఇంట్లో ఉండి, అంటే ఫుల్ డే ఇంట్లో ఉండి ఫెస్టివల్ జరుపుకు జరుపుకుంటున్నాం అనమాట ఇద్దరం కలిసి. అండ్ ఇంకా స్పెషల్ ఎందుకంటే ధ్రువతో కలిసి చేసుకుంటున్నాం కాబట్టి. సో ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి చేశాను. తర్వాత మా వారు నేను ఇద్దరం కలిసి పూజ చేసేసుకున్నాము. పూజ చేసుకొని
సౌభాగ్యం షష్ఠ సంవత్సర క్షయం ప్రతిప
పూజ చేసేసుకున్నాక మమ్మీ బొబ్బట్లు పంపిస్తే అవి కొంచెం బ్రేక్ఫాస్ట్ లాగా తినేసి కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ధ్రువాన్ని పడుకోబెట్టాను. ఇలా రెడీ అయ్యాను నేనైతే మార్నింగ్.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది.
కొంచెం రిలాక్స్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. వెరీ సింపుల్, మామిడికాయ పులిహోర, దద్దోజనం అండ్ బొబ్బట్లు మమ్మీ పంపించింది. అండ్ ఉగాది పచ్చడి యాజ్ యూజువల్గా ఉంటుంది కదా. సో ఫస్ట్ టైం నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకోవడం, ఎందుకంటే చెప్పాను కదా ఈసారి మా హస్బెండ్ ఉన్నారు నాతో. ఇన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం ఫెస్టివల్కి రిలాక్సింగ్గా చేసుకున్నాము. అండ్ లాస్ట్ ఇయర్ మాకు ఫెస్టివల్ లేకుండే, సో ఈ ఇయర్ ఫస్ట్ టైం ధ్రువతో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇంకా స్పెషల్గా అనిపించింది. వాడిని పట్టుకొని పూజ చేయడం మాత్రం టాస్క్ అయిపోయింది. బట్ ఎనీవే ఫ్యామిలీతో చేసుకోవడం అనేది ఒక హ్యాపీనెస్.
చాలా.
కరెక్ట్గా సరిపోయింది.
ఇదనమాట మన మెను ఫెస్టివల్ రోజు. అసలు ఫెస్టివల్ రోజు కొంచెం తింటేనే ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇయర్ ఇంకా ఇంకా హ్యాపీగా ఉన్నాను కాబట్టి ఇంకా ఫుల్ అయిపోయింది నాకు. అండ్ ఈవినింగ్ అత్తయ్య గారు వచ్చారు.
హ్మ్.
వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి గుడికైతే వెళ్దాం అనుకున్నాము. సో అందరం కలిసి గుడికైతే వెళ్ళిపోయాము. నరసింహస్వామి గుట్టకి వెళ్తాము ఖమ్మంలో. కంపల్సరీగా ఉగాది రోజు అక్కడికి వెళ్ళాల్సిందే, ప్రవచనం వినాల్సిందే.
బానే పోతున్నాడుగా.
సో అక్కడికైతే వెళ్ళిపోయాము.
కలుగుతాయి. కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినా అంతగా బాధించవు. యోగకాలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురువు ప్రభావం అంతగా ఉండదు.
దర్శనం అయిపోయింది. ఫుల్ క్రౌడ్ ఉండే, లైన్ అయితే ఆల్మోస్ట్ అక్కడ ఎప్పుడు అంటే కింది వరకు, కొండ కింది వరకు కూడా క్రౌడే ఉండే. సో ఒక వన్ అవర్ పట్టింది, దర్శనం అయితే అయిపోయింది. పంచాంగ శ్రవణం కూడా వినేసి బయలుదేరుతున్నాము. ధ్రువ చూడండి, Dhruvi happy Ugadi, happy Ugadi. Matching dress code. Friends, happy Ugadi. ఆ మాట్లాడదానికి వినబడుతుంది, మనకి వినబడదు. సో ఫైనల్గా ఉగాది వ్లాగ్ అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. ఎక్కువ వీడియో తీయలేదు, జస్ట్ పూజ పైన కాన్సన్ట్రేట్ చేసి ఒక మెమరీ లాగా షూట్ చేసుకున్నాను అంతే. అంతే మరి, బాయ్ బాయ్. అక్కడ అందరం పంచాంగం వినేసి ఇంకా బయటకైతే వచ్చాము. మమ్మీ వాళ్ళు వాటిని బాగా ఫాలో అవుతారు, బట్ నేను హార్డ్ వర్క్ అండ్ లక్ని కూడా బిలీవ్ చేస్తుంటాను. దేవుడి పైన భారం వేసి మన హార్డ్ వర్క్తో వర్క్ చేస్తేనే ఏదైనా వర్కౌట్ అవుతుందని నా ఫీలింగ్. అండ్ అది కూడా ఎన్ని రోజులు గుర్తుండదు, ఒక నాలుగు రోజులు గుర్తుంటుంది అంతే. తర్వాత ఏది జరిగేది అలా జరిగిపోతూనే ఉంటుంది. సో పండగ రోజు వినాలి కాబట్టి వినడం. అండ్ మీకు ఎలా ఉందో ఇయర్ కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకైతే కొంచెం ఇంబ్యాలెన్స్డ్గానే ఉంది, చూడాలి ఎలా జరుగుతుందో. సో బయటకైతే కేఫ్కి వచ్చాము, చిన్న ప్లేస్కి స్నాక్స్ లాగా తిందామని. ధ్రువ అయితే బయట ఫుడ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. పిజ్జా పెట్టమని అక్కడ గోలా. సో వా టాడ్లర్ స్టేజ్ అయితే చాలా యాంగ్షియస్గా ఉంది నాకు.
చెప్పు, మా చెల్లి పార్టీ ఇచ్చిందని మరి.
సో మా చెల్లి పిజ్జా పార్టీని ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇలా జరిగింది మా Ugadi. Very simple and happy with extra happiness. Dhruva and మా హస్బెండ్తో హ్యాపీగా చేసుకున్నాను. అందరం మ్యాచింగ్ అవుట్ఫిట్స్ తీసుకున్నాము, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను మా చెల్లి మాత్రమే వేసుకోగలిగాము. మేబీ ఇయర్ ఇలానే ఉంటుందేమో అన్ఎక్స్పెక్టెడ్గా with lot of surprises and హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ అనుకున్న పనులను జరిగి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.